బాపట్ల జిల్లా మార్టూరు మండలం నాగరాజు పల్లి తండా గ్రామంనకు చెందిన బాణావత్ రాంబాబు నాయక్ సెప్టెంబర్ 28, 1924న చిలకలూరిపేట గొర్రెల మండి వద్ద గొర్రెలను అమ్మగా వచ్చిన డబ్బులు, అతని వద్ద ఉన్న డబ్బులు మొత్తం కలిపి 1,15,000 రూపాయలు తీసుకుని నేషనల్ హైవే మీదకి వచ్చి ఆటో ఎక్కి మార్టూరు వైపు వెళుతుండగా ఆటోలో ఉన్న వ్యక్తులు డబ్బులు బెట్టింగ్ పెట్టి మూడు బిళ్లలాట ఆడేలా చేసి అతని వద్ద నుండి 17,500 రూపాయలు లాక్కుని ఫిర్యాదిదారుని రామచంద్రాపురం గ్రామ పరిధిలో మంగళపాలెం డొంక వద్ద ఆటో నుండి తోసేసి పారిపోయారు. బాణావత్ రాంబాబు నాయక్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వగా పల్నాడు జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు ఆదేశాల మేరకు నరసరావుపేట డీఎస్పీ కె నాగేశ్వరరావు పర్యవేక్షణలో చిలకలూరిపేట రూరల్ సిఐబి subba naidu ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ముద్దాయిలను గుర్తించి చిలకలూరిపేట మండలం కావూరు గ్రామ పరిధి బస్టాండ్ వద్ద ముద్దాయిలను 8:10:24 ఉదయం 11 గంటలకు Chilakaluripet rural CI Subbanaidu, SI Anil Kumar, police సిబ్బంది వారు ఐదుగురు ముద్దాయిలను అరెస్టు చేసి వారి వద్ద నుండి 16,000 రూపాయలు మరియు నేరమునకు ఉపయోగించిన ఆటోని కేసు దర్యాప్తు నిమిత్తం స్వాధీనం చేసుకోవడమైనది. ముద్దాయిలు మొత్తం నాదెండ్ల మండలం సాతులూరు గ్రామానికి చెందిన వారిగా గుర్తించడమైనది. కేసును ఛేదించినందుకు Chilakaluripet rural CI Subba Naidu, SI Anil Kumar, police సిబ్బంది వారిని ఎస్పీ అభినందించారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
ఆటోలో గతంలో 28వ తారీఖున గొర్రెల మండీలో గొర్రెలు అమ్ముకొని బాణావత్ రాంబాబు నాయక్ అనే అతను వెళ్తూ ఉంటే వీళ్ళు ఒక ఆటోలో వెళ్తూ ఉంటాడు. ఈ ఆటోలోనే ఈ యొక్క గేమ్, ఈ బిళ్ళల గేమ్, ఈ గేమ్లో వాళ్ళు గతంలో ఎప్పటి నుంచి చాలామందిని ఈ రాబరీలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు మొత్తం కలిసి వెహికల్లోనే, ఆటోలోనే ఈ ఆట ఆడుతూ ఉంటాడు. కంప్లైంట్ ఒక 1000 రూపాయలు పోగొట్టుకుంటాడు. 1000 రూపాయలు పోగొట్టుకుంటే లేదు అతను వెళ్ళిపోతూ ఉంటే నువ్వు వెళ్ళటానికి వీలు లేదు, ఆడాల్సిందేనని చెప్పేసి అతన్ని బలవంతం చేసి అతన్ని దగ్గర ఉన్నటువంటి 17,800 రూపాయలు వీళ్ళు లాక్కోవడం జరిగింది. అతన్ని దించేసి వెళ్ళటం జరిగింది ఈ 6 మంది. అప్పుడు అతను పోలీస్ స్టేషన్కి వచ్చి 1,15,000 పోయినట్టుగా అతను కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద డెకాయిటీ కేసు రిజిస్టర్ చేసాం. ఇన్వెస్టిగేషన్ చేసి ఈ రోజున ఈ బండారు ఏడుకొండల్ని, శివరాత్రి నాగేంద్రబాబు, జట్టిపాటి నాగరాజు, శివరాత్రి కొండలు, జట్టిపాటి శ్రీను, ఈ ఐదుగురిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఈ 16,000 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ఇంకా 1,800 రూపాయలు వేరే ఇంకో ముద్దాయి ఉన్నాడు, అతను పరారులో ఉన్నాడు. అతని దగ్గర 1,800 రికవరీ చేయడం జరుగుతుంది. మరి ఈ ఎంఓ ఈ ఆట పెట్టడం, ఆటోలో తిప్పటం, మంచి అవకాశం చూడటం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం, ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ బండారు ఏడుకొండలు, శివరాత్రి నాగేంద్రబాబు చేస్తూ ఉన్నారు.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.